ముగ్గురిని పోషించుకోవాలా. మామూలుగా ఇంటికి తెచ్చుకొని తాగేసేసి మామూలుగా పనిలోకి వెళ్ళిపోయేవాడండి.
అంటే మందు ఉంటుంది కదమ్మా.
మందు ఉంటే ఎక్కువ రేట్లని బ్రాందీలు రేట్లు పెంచేశారండి. ఇప్పుడు కూడా అనారోగ్యంతో ఉండోడు కదా, ఆ రోజునే తాగి వచ్చి గుండెలు పట్టుకొని పీకేసి డొల్లాడిపోయి 2 వాంతులు అయినాయండి. జిగురు జిగురుగా కళ్ళు కనపడలేదండి. మంచినీళ్ళు ఎత్తుంటే తడుముకున్నాడండి. తడుముకుంటే ఏంటి అలా తడుముకుంటున్నాను, ముఖం ఇంకా చూశాను. ఏడ్చాడు, కంగారు పడుకో కంగారు పడుకో అని గుండెలు పట్టుకొని కిందకి పైకి రుద్దుకున్నాడండి. జెండు బామ్ రాశానండి, ఇంకా ఎక్కువైపోయిందండి. ఇంకా పిల్లలు ఏడవ నేను ఏడవండి. వచ్చి బయట కుర్చీలో కూర్చున్నాడు. కుర్చీ వేయమంటే కుర్చీ వేసానండి, కూర్చున్నాడు. అలా పడిపోయాడండి. పడిపోవడంతో గుడ్లు ఎల్లొచ్చేసి మాటలేదండి. మాటలేని మనిషిని తీసుకెళ్ళి మంచం మీద పడుకేస్తే ప్రాణం పోయిందండి. ఇంకా ఆర్ఎంపీ డాక్టర్లు కేకేస్తే లేదమ్మా, తలకు పట్టేసింది, కళ్ళకు పట్టేసిందమ్మా, లాభం లేదు హాస్పిటల్కి అని అన్నాడు.
అంటే ఆయన చనిపోవడం వల్ల మీరు ఏం కోల్పోయారు అసలు? లోటు ఏంటి?
ఏంటి కానీ ఇప్పుడు ఇంట్లో ఆయన చచ్చిపోయాడని ఇంకా బయట కురుకొచ్చేస్తే అది పొడుచుకొని కింద పడిపోయానండి. కింద పడిపోతే ఈ నరం చిట్లిందండి, ఎటు వెళ్ళలేకపోతున్నా. ఇదివరకు నేను కూడా ఫ్యాక్టరీకి వెళ్ళేదాన్నండి. ఇక ఆయన వెళ్ళిపోయిన కాడ నుంచి 5 కేజీలు బియ్యం ఇస్తున్నారు, ఎటు చాలతలేదండి పిల్లలకి నాకు. ఇప్పుడు మాకు పోషణ కర్త లేదు, ఏమీ లేదండి.
మందు రేట్లు పెంచకుండా ఉండి ఉంటే ఆ మందు తాగితే ఈ పరిస్థితి వచ్చేది కాదా మీకు?
అసలు మాకు బ్రాందీలు ఉన్నప్పుడైతే అసలు ఎప్పుడు కూడా చిరంజీవిదోళ్ళు కాదండి.
అంటే మందు రేట్లు ఎప్పటి నుండి పెంచేశారమ్మా?
జగన్ గారు గెలిచిన కాడ నుంచి అండి 50 మంది తాళ్ళు తెగిపోయినాయండి.
హ్మ్.
4 రోజుల్లో 5 రోజుల్లో 50 మంది చచ్చిపోయారండి. మా ఈదిలోనే 5 అండి ఇంతో, మా పక్క పక్కనే.
హ్మ్.
ఇది ఒక ఇల్లు అండి, దీని అవతల ఒక ఇల్లు, ఇది అవతల సాయిబులు, ఆ రోడ్డు అవతల ఒకళ్ళు కోమట్లు అతను, ఈ రోడ్డు పక్కన ఒక సాయిబులు అబ్బాయి. ఎక్కడోళ్ళు అక్కడేనండి. ఆ రోజు
ఇంతకుముందు ఎప్పుడైనా ఈ విధంగా జరిగిందమ్మా ఇంతకుముందు?
నేను వచ్చి బయటకు వచ్చి చెప్తానని ఇక్కడ ఎస్ఐ గారిని కూర్చోబెట్టారు మా ఇంటికాడ. నేను ఎలిజా వచ్చినప్పుడు చెప్పానండి. అంటే అది అనకమ్మా అన్నాడు. అదేంటండి, నేను చచ్చిపోయిన మా ఆయన మీద అబద్ధం ఆడతానా, అది కల్తీ కలిసి పబ్లిక్గా నేను చెప్పానని బయటకు వచ్చి చెప్తానేమని ఇక్కడ ఎస్ఐ గారిని కానిస్టేబుల్ ఉంచాడు మా గుమ్మలో. ఇక అప్పటి నుంచి కూడా అసలు ఎప్పుడు కూడా అండి ప్రాణం బాగోలేదు అనేవాడు కాదు. 45 రోజులు మాలేసుకున్నాడు అండి. మేము వచ్చి 30 సంవత్సరాలు అండి. ఎప్పుడు కూడా మరి బ్యాందీ తగినప్పుడు బాగానే ఉండేవాడండి. మరి ఆ కళ్ళు మొత్తం తెల్లగుడ్లు బయటకు వచ్చేసి గుండెల్లో నొప్పి వచ్చి జిగురు పడిపోయిందండి. వాంతులు అయిపోయాక గుండెల్లో నొప్పి గుండెల్లో నొప్పి అని బాధేసుకున్నాడు. చిన్న మనిషే పెద్ద మనిషి అండి, ఫుల్ అండి మనిషి అండి. అసలు పొద్దున వెళ్ళిపోతే సాయంత్రం వచ్చేసి నాకు నీళ్ళు పెట్టేవాడు, నీళ్ళు కాగపెట్టేవాడు. పిల్లలకి ఎంత ఇదిగా ఉండేవాళ్ళం అండి. అలాంటి మనిషి మాయమైపోయాడు అంటే ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. అలా ఏడుతామే కానీ మళ్ళీ రోడ్డు లేదని ఈయన అడిగితే మా ఇల్లు అందరి ఇల్లు బాగానే పోసారు, ఇక్కడ ఎంత ఎత్తు పోసారు, ఆ రోడ్డు మీద నీళ్ళన్నీ లోపలికి వచ్చేస్తున్నాయి. అలా చేశాడండి. ఇదిగో ఇది మెరకేయించుకున్నాం మొన్న ఫైనాన్స్లో తీసుకుని పిల్లోళ్ళు వాళ్ళు అలా చేశారండి మమ్మల్ని.
అంటే మద్యపానం నిషేధం చేస్తామని చెప్పారు కదమ్మా! గత ప్రభుత్వం.
అప్పుడు అన్నారండి, అప్పుడు అన్నారు ఇచ్చలు విడిగా అమ్మేసేవాళ్ళు అండి, ఎక్కడ పడితే అక్కడ కల్తీ బ్యాందీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారండి.
జగన్ వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందమ్మా? అంతకుముందు కూడా ఉండేదా?
లేదండి, అంతకుముందు బ్యాందీలు అమ్మోళ్ళు తక్కువ రేట్లో వాళ్ళు కొనుక్కొని తాగేసేవాళ్ళు. అది ఒక అయినా వాసన వచ్చేదండి. ఈ ఇంటి వాసన వస్తుందంటే ఏం లేదు లేవేనా అనేవాడు.
ఓకే.
అలా చేశారండి, మమ్మల్ని ముంచేశారండి. మా తాళ్ళు తెగినప్పుడు వాళ్ళ తాళ్ళు ఎప్పుడు తెగిపోతాయోనండి. మాకు ఏదో వస్తుందని కాదండి చెబుతా, అంత బాధ ఇప్పుడు ఏడుతూనే ఉంటానండి నేను. సైకిల్ వేసుకొచ్చినట్టు నీళ్ళు కాబట్టినట్టు ఎన్ని ఉండేయండి. ఇలా నాశనం చేసేసారు వాళ్ళ కడుపు కాల అని గెలిపించుకోకుండా ఉండం, మాకు ఈ తెప్ప లేకుండా ఉండండి.
మీరు ఓటేసారమ్మా ఆయనకప్పుడు?
అప్పుడు అందరం వేసామండి. అందరూ అయిపోయి చేయబట్టే వచ్చాడు పైకి. పైకి వచ్చాడు, మమ్మల్ని తాళ్ళు అందరూ తీసుకెళ్ళిపోయాడు. అసలు అసెంబ్లీలో చూపించారండి వార్తల్లో, 50 తాళ్ళు ఉన్నాయి, చేత్తో పట్టుకున్నారు మంగళసూత్రాలు. అలాంటి వాళ్ళు 20 మందిని 25 మందిని చేశారు.
అంటే అప్పుడు 20 మంది, 28 మందో ఎంతమందో చనిపోయారన్నారు కదమ్మా!
అక్కడ 55 మంది అండి అక్కడ లెక్కేసుకున్నారు రోడ్డు మీద. 3 రోజుల్లో 55 మంది చచ్చిపోయారంటే అసలు ఎంతవరకు రాలేదు ఎవరో కూడా, ఎవ్వరు పట్టించుకోలేదు, గవర్నమెంట్ పట్టించుకోలేదు, ఇక్కడ ఉన్న నాయకులు పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు.
పట్టించుకోలేదమ్మా అప్పుడు ప్రభుత్వం?
అలా చేశారండి. మాకేదన్నా న్యాయం చేస్తారేమో అని మొన్న ఇక్కడ బైపాస్లో మీటింగ్ పెట్టారండి. వీళ్ళు వచ్చారు వైజాగ్ నుంచి స్టూడెంట్, వీళ్ళు TV9 వాళ్ళు ఫోటోలు తీసుకున్నారండి. అక్కడ మీటింగ్కి వెళ్ళాం.
ఉండేవారాయన?
కార్ డ్రైవర్ అండి.
హ్మ్.
ఎవరు పిలిచినా ఆఫ్టింగ్ డ్రైవరు. కార్కి వెళ్ళి వచ్చిన తర్వాత డ్రింక్ వేసి పడుకునేవారండి. ఆ రోజు కూడా తాగారు. నైటు 7:30, 8 ఆ టైంలో మజ్జిగ అది తాగి పడుకున్నారండి. పడుకున్న మనిషి పడుకున్నట్టే చనిపోయారు. ఒళ్ళు మొత్తం బ్లాక్ వచ్చేసి బిగుసిపోయాడండి మనిషి.
సరమ్మా మీ ఇంట్లో మరి?
నేను, మా ఆయన గారు, ఇద్దరు పిల్లలండి.
ఆ!
ఇద్దరు ఆడపిల్లలు సార్. ఇప్పుడు ఆయన సంపాదించుకుని వచ్చేవారు. ఆయన మీద ముగ్గురు ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు తీసుకొచ్చిన ఆయనే కుటుంబం భారం అవుతుంది కదా సార్.
అదే అప్పుడు ప్రభుత్వం ఏమైనా ఆదుకుందమ్మా?
ఆహా లేదు సార్, అప్పుడు ప్రభుత్వం ఏమీ ఆదుకోలేదు.
హ్మ్. ఏం చెప్పారు అప్పుడు వాళ్ళు మరి?
వాళ్ళ ఇంటికి వచ్చి కలెక్టర్ రమ్మంటున్నారు మిమ్మల్ని, కలెక్టర్ గారు పిలుస్తున్నారు, ఏవో చెక్కులు ఇస్తున్నారంట అని అన్నారు. మా మేనల్లుడును మా మరిది గారు వెళ్ళారు. నేను ఇంటికాడే ఉన్నానండి.
హ్మ్.
తెల్లారే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మాకు 1,00,000 రూపాయలు ఇచ్చారండి ఆయన.
హ్మ్.
ప్రభుత్వం ఏం ఆదుకోలేదు సార్.
అంటే అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఆదుకోలేదమ్మా?
ఆహా ఆదుకోలేదు సార్.
హ్మ్.
చంద్రబాబు గారు వచ్చి ఆయన ప్రతిపక్షంలో ఉన్న 1,00,000 రూపాయలు ఇచ్చారమ్మా మీకు?
₹1,00,000 ఇచ్చారండి. తర్వాత పీతల సుజాత గారు వచ్చి ఒక 10,000 ఇచ్చారు స్టార్టింగు.
హ్మ్. హ్మ్.
తర్వాత నాగేంద్ర కృష్ణ మనోహర్ గారును, నాగబాబు గారు వచ్చి ఒక 10,000 ఇచ్చారండి. తర్వాత బీజేపీ ప్రభుత్వం ఒక 10,000 ఇచ్చారు సార్.
హ్మ్. హ్మ్. అంటే వైసీపీ వాళ్ళు అసలు ఏమవ్వలేదా?
ఆహా! ఏమీ ఇవ్వలేదు సార్.
అంటే మీ కుటుంబానికి భరోసా గాని, ఇంకేమైనా కల్పిస్తామని గాని.
ఆహా! ఏమీ ఇవ్వలేదు సార్.
హ్మ్.
తాగి చనిపోలేదు, సహజ మరణం అని చెప్పమన్నారు.
హ్మ్. అదేంటి తాగి చనిపోతే సహజ మరణం అని చెప్పమనడం ఏంటమ్మా? ఏంటసలు?
తెలియదు సార్. ఆయన చెప్పమన్నారు. కానీ పోయినప్పుడు అది తాగి చనిపోయారని చెప్తాం కానీ, పోనీ ఒక మనిషి చనిపోయాడు అంటే కారణం లేదు.
హ్మ్.
ఒకేసారి అంతమంది చనిపోయారంటే తాగడం వల్లే కదా సార్.
ఎంతమంది చనిపోయి ఉంటారమ్మా అప్పుడు సుమారు మీ ప్రాంతంలో?
తెలియదు సార్. మేము ఇంట్లో నుంచి బయటికి రాము సాయిబులం సార్.
అంటే చెప్తుంటారు కదమ్మా మీ సర్పంచ్.
28 మందో ఎంతోమంది అని అన్నారు సార్.
ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళేనమ్మా? జంగారెడ్డిగూడెం వాళ్ళేనా?
తెలియదు సార్. ఇక్కడ లొకాలిటీలో కూడా చాలామంది చనిపోయారు. తెలీదు అంత ఇదిగాను.
హ్మ్. అంటే అప్పుడొచ్చేసి సహజ మరణం అని చెప్పమన్నారు వైసీపీ వాళ్ళొచ్చి.
అవును సార్.
హ్మ్.
అంటే ఎవరో తెలీదు, ఇంటికి వచ్చారు.
హ్మ్.
సహజ మరణం అని చెప్పండి, మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాము పంపించండి అంటే, యాక్చువల్లీ మా అన్నయ్య గారు వెళ్ళాలి, అన్నయ్య వెళ్ళలేదు.
హ్మ్.
మా మేనల్లుడిని మా మరిది గారిని పంపించామండి ఏలూరు కలెక్టరేట్ దగ్గరికి.
హ్మ్. హ్మ్. అంటే ఒకవేళ మందు రేట్లు పెంచకుండా ఉండుంటే ఈరోజు మీ ఆయన మీతోనే ఉండేవారంటారా?
అవును సార్, అది మాత్రం వాస్తవం.
హ్మ్.
మందు రేట్లు పెరగబట్టే కదా సార్.
ఇప్పుడు ఎలా పోషిస్తున్నారు ఇంట్లో మీ బాధ్యత ఎట్లా మరి మీకు?
నేను షాప్కి వెళ్తున్నాను సార్.
హ్మ్.
షాప్కి వెళ్ళి వచ్చిన డబ్బులతోనే పిల్లల్ని చదివించుకుంటాను, ఇంట్లో తింటున్నాం. అద్దెల్లే రెంట్కి అద్దె కట్టుకుంటా చేసుకుంటున్నాను సార్.
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలేనమ్మా?
ఇద్దరు ఆడపిల్లలే సార్.
ఏం చదువుతున్నారమ్మా?
పెద్దమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ అయింది సార్. చిన్నమ్మాయి ఎంపీహెచ్డబ్ల్యూ చేస్తుంది. సెకండ్ ఇయర్ అయిపోయింది, ఎంపీహెచ్డబ్ల్యూ చేస్తుందండి చిన్నమ్మాయి.
హ్మ్. హ్మ్. ఆయన ఉండుంటే అంతా బాగుండేదమ్మా మీకు?
ఇంటి యజమాని ఉంటే హ్యాపీగానే ఉంటాం కదా సార్. నేను బయటికి వెళ్ళే పని ఉండదు కదా. ఇప్పుడు ఆయన చనిపోయే బట్టే కదా నేను బయటికి వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్. అంటే ఏ ఇబ్బందులు వస్తున్నాయమ్మా ఆయన లేకపోవడం వల్ల మీకు?
ఆయన ఉన్నట్టంటే ఇంట్లో హ్యాపీగా ఉంటాం కదా సార్. అన్నీ తీసుకొస్తారు. ఇప్పుడు ఏదొచ్చినా ఆ కొంచెం జీవితంలోనే కదా, జీతంలోనే కదా సరిపెట్టుకోవాలి.
ఎంతుంటదమ్మా ఆయన వయసు చనిపోయే సమయానికి?
44 లోపే సార్, ఖచ్చితంగా చెప్పండి 42, 40 అలా ఉంటుంది సార్.
చిన్న వయసులోనే
చిన్న వయసులోనే చనిపోయారు సార్.
వీరబాబు, బండారు వీరబాబు అండి మా పేరు. మా అమ్మగారి పేరు లక్ష్మి అండి. మా తమ్ముడు ఉన్నాడు, చాలా అమాయకుడు అంజి. మా నాన్నగారు ముందురే పేరు ఇలాగా.
సారా అండి మీ నాన్న. మీ నాన్న ఏం చేసేవాళ్ళు?
మా నాన్న తాపం చేసేవారండి. తాపం చేస్తూ మామూలుగా మందు రేట్లు పెంచడం వల్ల మామూలుగా ఇలాగా సగం సగం మామూలుగా 500 వస్తే 500, 600 వస్తే ఇది చేసేవారండి. పెంచడం వల్ల చనిపోయారండి. మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు,
మరి అప్పుడు ప్రభుత్వం ఆదుకోలేదా? హ్మ్.
ఆదుకోలేదండి. ప్రభుత్వం వాళ్ళు మళ్ళా అబద్ధం కూడా చెప్పమన్నారండి.
ఏం అబద్ధం చెప్పమన్నారు?
డబ్బులు ఇస్తాం, చనిపోలేదు మందు వల్ల డబ్బులు ఇస్తాము అని చెప్పి అని చెప్పమన్నారండి.
హ్మ్. హ్మ్. అంటే అబద్ధం చెప్తే డబ్బులిస్తామన్నారా? ఎవరన్నారు?
జగన్ ప్రభుత్వంలో అన్నారండి.
హ్మ్.
తీసుకుని మా లేడీస్ని తీసుకుని వెళ్ళండి, వేలూరు గట్టా తీసుకుని వెళ్ళండి, వాళ్ళని బిర్యానీ గట్టా పెట్టి మామూలుగా మీరు ఎలా చెప్పాలి, మీరు ఎలా చెప్తే డబ్బులు ఇస్తాం మేము ఐదు అని చెప్పని చాలా ఇది చేశారండి. ఆ ప్రభుత్వంలో మాకేం డబ్బులు రాలేదండి.
ఎంతమంది ఇలా చనిపోయారు?
ఒక 27 మంది 28 మంది చనిపోయారండి జంగారెడ్డిగూడెం.
వీళ్ళు
వరుసగా చనిపోతూ ఉండేవారండి.
వీళ్ళంతా కల్తీ మద్యం వల్ల చనిపోయారా?
కల్తీ జరిగిందండి. కల్తీ జరగడం వల్లనే వరుసగా 27 మంది, 28 మంది చనిపోయారండి అలా.